గురు పరంపర. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆనంద్ గారి తండ్రి గారు ఆయన శివైక్యం అని రాశారు, కానీ నేను మాత్రం విశ్వకర్మ సాహిత్యం పొందారని చెప్తాను. ఎందుకంటే మనమందరం విశ్వకర్మ వంశంలో పుట్టినటువంటి దేవతా వంశం, దేవత డిఎన్ఏ మన రక్తంలో నిక్షిప్తం చేస్తున్నటువంటి శ్రేష్టమైన ఒక మానవ జాతిలో శ్రేష్టమైన వ్యక్తులు. అటువంటప్పుడు మనం విశ్వకర్మ సాహిత్యం పొందారు అనడమే ఉచితమని నా యొక్క భావన. ఎందుకంటే పరమాత్మ ఆయన, పరమాత్మలో లీనమైతే పునర్జన్మ ఉండదు, అదే మోక్షకారకం. అందుకే ఆ మోక్షం అంటే ఏంటి? శ్వేతశ్వత ఉపనిషత్తులో మనకు ఒక మంత్రం ఉంటుంది. ఏషదేవో విశ్వకర్మ మహాత్మా సదా జనానాగం హృదయ సన్నివిష్ట హృదా మనీషా మనసా వికృతోయ ఏతద్విరామతాస్తే భవంతి. అంటే ఏషదేవో విశ్వకర్మ మహాత్మ, ఈ భగవంతుడు విశ్వకర్మ, ఆయన మహాత్మ. మహాత్మ అంటే ఆత్మలకే ఆత్మ పరమాత్మ. అంటే దేవతలందరికీ కూడా పరమాత్మగా ఆయన ఆరాధింపబడుతున్నాడు ఇక్కడ వేదంలో. అయితే హృదా మనీషా మనసా వికృతోయ ఏతద్విరామతాస్తే భవంతి, ఎవరైతే మనుషుల హృదయంలో ఉన్నటువంటి ఆ పరమాత్మని దర్శించుకుంటారో వారు ఏతద్ విరామతాస్తే భవంతి అంటే వాళ్ళు అమృత తుల్యులు అవుతారు, అంటే అమృతత్వాన్ని పొందుతారు. అమృతత్వం అంటే ఇక్కడ ఏంటి? మోక్షాన్ని పొందుతారు. మన ఆనంద్ గారి యొక్క తండ్రి గారు పూజ్యులు మహా ఎన్నో గతంలో ఆయన చెప్పారు కదా, తండ్రి గారు చేసిన సేవలు, ఆయన క్రమశిక్షణలో మన ఆనంద్ గారిని ఏ విధంగా పెంచారు, ఆయన ఇప్పుడు మనందరికీ కూడా ఏ విధంగా మన జాతిని అభివృద్ధి చేయాలని ఎన్నో సాంఘిక ధార్మిక కార్యక్రమాలు చేపడుతూ ఒక రోల్ మోడల్గా ఉన్నందుకు ఆయన పెంపకం అనే మనందరం గర్వంగా చెప్పవచ్చు. అంతటి మహానుభావుడు సాక్షాత్తు విశ్వకర్మలో లీనమయ్యాడు, మోక్షాన్ని పొందాడనే మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అటువంటి స్థితి ఆయన తీసుకెళ్లారు. అన్ని ధార్మిక కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వహించారు. మీరంతా ప్రత్యక్షంగా చూసే ఉంటారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఈ జగత్తంతా కూడా నాగరిక సమాజ నిర్మాణం కోసం ఒక్క నిమిషం. ఇప్పుడు మనం ఇటువంటి నాగరిక సమాజంలో సుఖజీవనం పొందుతున్నాము, ఆధునిక సదుపాయాలతో చక్కగా బతుకుతున్న జీవనం అంటే జీవిస్తున్నాం అంటే కారణం ఎవరు? మన పూర్వ శిల్పులు. ఆ శిల్పులు ఏ విధంగా శిల్పం చెక్కారు అంటే వేదాలు అభ్యసిస్తూ శిల్పశాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ వారు తన యొక్క విజ్ఞానాన్ని మనకి అంటే త్యాగం చేస్తూ, అంటే ఇప్పుడంటే మనం ఒక ఏదైనా చేయాలంటే దానికి వెల పెట్టి కొంటాం, కానీ అప్పుడు ఏం వెల మూల్యం చెల్లించలేదు. అంటే అమూల్యమైనటువంటి మన శిల్పాచార్యులు చేసినటువంటి అన్నీ కూడా సేవలుగానే త్యాగాలుగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఒక దేవాలయం నిర్మించినా, ఒక ఆభరణాలు చేసినా, ఇంకేమైనా వాస్తు నిర్మాణాలు చేసినా కూడా అవన్నీ కూడా మూల్యం పెట్టి అప్పుడు రాజులు చేయించలేదు. అంటే వీరు దానికోసం పుట్టాము అనే భావంతో చేశారనమాట. ఎవరు ఇప్పుడు చూడండి, ఒక ఇనుము కావాలంటే ఇప్పుడు మనకి ఒక ఫోన్ చేసిన వెంటనే మా ఇంటి ముందు ఎన్ని టన్నులు కావాలంటే అన్ని టన్నులు వచ్చేస్తాయి. కానీ ఒకప్పుడు ఇనుము కావాలంటే ఏ విధంగా, అప్పుడు సైన్స్ అనేది లేదు, కంప్యూటర్లు లేవు. అప్పుడు ఎలాగా మీ పూర్వీకులు అయినటువంటి ఆ శాస్త్రజ్ఞులు, ఆ విశ్వకర్మ వైశ్వకర్మలే, ఆ శిల్పాచార్యులే తపస్సు చేసి వాళ్ళ యొక్క మేధాశక్తితో ఆ భూమి లోపల ఉన్నటువంటి ఖనిజాలని కనిపెట్టి, ఇదిగో ఈ చోట తవ్వండి ఈ లోహం వస్తుంది అని చెప్పి దాన్ని బయటకు వెలికి తీసి అటువంటి పరిజ్ఞానంతో ఆ తీసేటప్పుడు అది ఒక ముడి ఖనిజం వస్తుంది. అందులో దాన్ని శుద్ధీకరించి, కరిగించి శుద్ధీకరించి ఆ ధాతువులు వేరు చేసి ఇదిగో ఇది ఇనుము అని తీసుకొచ్చి ఆ ఇనుముతో ఉక్కుగా పరివర్తన చేసి దాంతో వస్తుంది అంటే వాహనాలు అంటే వస్తువులన్నీ చేశారనమాట. ఆయుధాలు ఆభరణాలు అన్నీ చేశారు. అంటే ఇదంతా కూడా మనకి ఎక్కడుంది? వేదంలో విజ్ఞానం ఉంది. ఈ విజ్ఞానం అంతా వేదంలో ఉంది. అదేవిధంగా ఆ శిల్పశాస్త్రాల్లో కూడా ఇటువంటివన్నీ పొందుపరిచారు. ఎవరైతే శిల్పశాస్త్రాన్ని చదివి వాళ్ళు శిల్పం చేస్తుంటారో వాళ్ళే లోకానికి పూజ్యులు. వాళ్ళని ఒక స్థపతి అంటే ఏంటంటే, నేను స్థపతి ఎందుకు అలా చెప్పుకుంటున్నాను? నేను వేదాలను అధ్యయనం చేశాను, పురాణ ఇతిహాసాలను అధ్యయనం చేశాను, ధర్మశాస్త్రాలను అధ్యయనం చేశాను, శిల్పశాస్త్రంలో 3 డిగ్రీలు చేశాను. అంటే ప్రతిమా శిల్పంలో 2 డిగ్రీలు, దేవాలయ శిల్పంలో 1 డిగ్రీ చేశాను. ఇంత విజ్ఞానంతో పాటుగా జ్యోతిష్యము, వాస్తు, పౌరోహిత్యం అన్నీ కూడా నేర్చుకొని మన సమాజాన్ని వైశ్వకర్మ ధర్మ ప్రచారం కోసం నడుగొట్టుకొని మన ఆనంద్ గారు అటువంటి మహానుభావుల సహాయంతో నేను ధర్మ ప్రచారం కూడా చేస్తున్నాను. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జన్మ లక్ష్యం కూడా నా యొక్క జాతి పూర్వవైభవం తీసుకురావడమే. పూర్వవైభవం అంటే ఏంటి? పూర్వం ఎట్లా ఉండేవాళ్ళం? మానవులలో శ్రేష్ఠులు ఎవరంటే విశ్వకర్మ వంశస్థులే. వాళ్ళు గురువులుగాను, ఆచార్యులుగాను, గురుకుల ఆచార్యులుగాను, దేవతలుగాను కూడా. ఇప్పుడు ఎవరైతే దేవతలు అనుకుంటున్నారో వాళ్ళంతా మీ చుట్టాలే. దానికి వేదం, నేను వేదంతో సమయం ఉంటే నిరూపిస్తాను వేదాల ఆధారంగా. అంతేకాకుండా రాజులుగాను, చక్రవర్తులుగాను, అంటే మీ వంశంలో పుట్టిన వాళ్ళు చక్రవర్తులుగా కూడా చేశారు. మొట్టమొదటి చక్రవర్తి మీ వాడండి, భువన విశ్వకర్మ, భువన విశ్వకర్మ. వాళ్ళిద్దరు కూడా తండ్రి కొడుకులు, ప్రథమ చక్రవర్తులు వాళ్ళు. అంటే భూమండలాన్ని పరిపాలించినటువంటి చరిత్ర మీకే ఉంది.
అర్థమైందండి? దీనికి ఆధారం ఏంటి? ఋగ్వేదం దశమ మండలం 81, 82 సూక్తాల్లో విశ్వకర్మ సూక్తం ఉంటుంది. ఈ సూక్తం దర్శించుకున్నటువంటి చక్రవర్తిగాను ఋషిగాను భవన విశ్వకర్మ మీకు కనిపిస్తారు. ఎందుకని ఆధారం మీకు కావాలా చెప్పండి? అంతేకాకుండా దేవతలకు పురోహితులు ఎవరు? బృహస్పతి. ఆయన ఒక శిల్పాచార్యుడు, స్థపతి. అంటే వాజపేయ యజ్ఞం చేసినటువంటి ఒక స్థపతి. అంటే ఇటువంటి దేవతా పరంపర ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు చక్రవర్తులుగా భూమిని పరిపాలించారు, రాజులుగా మీరు సేవలు అందించారు, రాజ్యాలు పరిపాలించారు. తర్వాత శిల్పాచార్యులుగా లోక సంరక్షణ చేస్తూ నాగరిక సమాజ నిర్మాణం చేసి ప్రజలందరితోనూ కూడా మీరు ఆచార్యులు అనిపించుకున్నారు. కనుక మీరంతా కూడా మీ మీ యొక్క చరిత్రను తెలుసుకొని మీ స్వధర్మాన్ని పాటిస్తూ సమాజంలో గుర్తింపు పొంది మీ యొక్క గౌరవాన్ని మీరు కాపాడుకోవాల్సిందిగా ఈ చెబుతున్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి ఆనంద్ గారికి, ఆ మహాజులకి, కుటుంబానికి ఆశీర్వదిస్తూ వాళ్ళంతా కూడా సుఖ సంతోషాలతో పితృ కార్యక్రమాలన్నీ చేస్తూ వాళ్ళ లోక కళ్యాణం చేయాలనేసి నా యొక్క ఆశీర్వదిస్తూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. నమో విశ్వకర్మ. అందరూ ఒకసారి చెప్పండి, నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మ.
నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే.
అంటే భగవంతుడికి జై అనకూడదు, నమో విశ్వకర్మ అదే మీరు అదే చెప్పాలి. నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే.
నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే.
సంతోషం అండి. తమ్ముడు రెడీ ఉండమా? పూజ చేస్తే అందరూ భోజనానికి వెళ్ళాలి కదా. ఒక చక్కటి కవిత ఉంది. ఎక్కడ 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 ఈ విశ్వకర్మ అడ్రస్ ఎక్కడ, ఎక్కడ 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 ఈ విశ్వకర్మ అడ్రస్ ఎక్కడ? కళ్ళెం పళ్ళెం గళ్ళెం గొల్లెం, కళ్ళెం పళ్ళెం గళ్ళెం గొల్లెం. కళ్ళెం అంటే సముద్రంలో పడవని ఆపగలిగే శక్తివంతమైన కళ్ళెం పళ్ళెం. ఇవాళ మరి భోజనం చేసేటువంటి వెండి కంచం కానీ పత్రం కానీ ఏదైనా కళ్ళెం పళ్ళెం గళ్ళెం గొళ్ళెం అంటే వాడు వెంకటేశ్వర గుళ్ళో మరి తలపేసి తాళం గొళ్ళెం పెట్టకపోతే ఖచ్చితంగా స్వామివారు దోచేసే పరిస్థితి. అంటే ఆ గడ ఆ గొళ్ళెం పెట్టాల్సిందే భగవంతుడైనా. కళ్ళెం పళ్ళెం గళ్ళెం గొళ్ళెం, ఇత్తడి నడుగు పుత్తడి నడుగు, మెడలో వేసి ఆ పుస్తుల నడుగు, శిలలో దాగిన శిల్పాల నడుగు, పులిగా మారిన ఉక్కు నడుగు, గుడిలో మోగే గంటల నడుగు. ఎక్కడ ఎక్కడ ఈ విశ్వకర్మ అడ్రస్ ఎక్కడ అని ఆ మెడలో సూత్రాన్ని తయారు చేసినటువంటి ఆ శక్తివంతుడు విశ్వకర్మ భగవానుడు. గంట కంగు అంటుందంటే దాన్ని సృష్టించిన శక్తివంతుడు విశ్వకర్మ భగవానుడు. దేవాలయంలో ఆధ్యాత్మిక చరిత్ర కలగాలంటే శిల్పి రూపం మహానుభావుడు విశ్వకర్మ భగవానుడు. మరి అటువంటి మహానుభావుడు విశ్వకర్మ అంటే భోజనంలో ఏం పెట్టారు అనేది ఇతరులు చెప్పకుండా
నువ్వు వెండి ప్లేట్లు పెట్టింటే బాగుంది, విస్తరాకు ప్లేట్లు పెట్టి ఇదైతే నేను కామెంట్ చేస్తాను.
అంటే.
ఆ.